హాయ్ ఎవ్రీవన్, చూడండి మేము వరిపిండి చపాతీ అయితే చేసుకుంటున్నాం. చూడండి ఇక్కడ వాటరు 2 గ్లాసెస్ అయితే వాటర్ తీసుకున్నాం. అదే క్వాంటిటీలో పిండి అయితే తీసుకున్నాము. ఏ గ్లాస్తో తీసుకున్నా సరే అదే గ్లాస్తోనైతే వరిపిండి క్వాంటిటీ సేమ్ తీసుకోవాలి. చూడండి ఈ విధంగానైతే మధ్య మధ్యలో కలుపుతూ పిండి చాలా స్మూత్గా అయ్యేలా కలుపుతూ ఉండాలి. స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి. చూడండి ఇలా మెత్తగా అయ్యేలా చూడాలి. మేమైతే పిండి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం. ఈమెనైతే మా అత్తమ్మ గారు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ విధంగా కలుపుతుంది. మధ్య మధ్యలో ఒకవేళ వాటర్ సరిపోతే వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తగానైతే కలపాలి. చూడండి ఇది పట్టుకుంటే ఈ విధంగా రావాలి, చాలా మెత్తగా రావాలి. చూడండి మా అత్తమ్మ గారు అయితే చేస్తున్నారు. ఫస్ట్ ఆయిల్ వేసి ఈ విధంగానైతే మేము కోళ్ళతోటే చేస్తుంది. అందరూ చేత్తో కూడా ట్రై చేస్తారు. మా అత్తమ్మనైతే ఈ విధంగా చేస్తుంది, చాలా రౌండ్గా చేస్తుంది. నేను కూడా ఇప్పుడే ప్రయత్నిస్తున్నా రావడానికి, నేర్చుకుంటున్నా చపాతీ చేయడం రౌండ్గా. నేను చేత్తో చేసేదాన్ని, కానీ మా అత్తమ్మ ఈ విధంగానే చెప్పింది. కట్టెల పొయ్యి మీద చపాతీలు ఇలా చేసుకుంటే, వరిపిండి రొట్టెలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు, కానీ మేము చేస్తున్నాం అప్పుడప్పుడు. చూడండి కట్టెలు అయితే ఈ విధంగా మండుతున్నాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుందంట కట్టెల పొయ్యి మీద. రిస్క్ ఎక్కువ కానీ తప్పదు కదా. చూడండి స్మూత్గానైతే చపాతీలు వచ్చేసినాయి. మన గోధుమ పిండి చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా వచ్చినాయి. చాలా మెత్తగా వచ్చినాయి. టేస్ట్ కూడా అదిరిపోతుంది, పప్పులోనైనా ఎందులోనైనా. చూడండి మళ్ళీ చూపెడుతున్నా. రౌండ్ చేసినా కానీ చినిగిపోవట్లేదు. అంటే మధ్యలో కొంతమంది చేస్తూ ఉంటే ఆ విధంగా రాదు. మళ్ళీ ఒకసారి చూస్తున్నా మా అత్తమ్మ చేయడం. అయితే మధ్యలో ఇలా ఊడిపోతే ఏ విధంగా అని అడిగా నేను. ఈ విధంగా చేయాలని కావాలని తీసేసి ట్రై చేస్తుంది. అక్కడ మధ్యలో పిండి ఊడిపోయింది. ఏ విధంగా చేస్తుందో చూడండి.
చాలామంది అయితే చేత్తోటే చేస్తారు వరిపిండి. మా అత్తమ్మనైతే కోలతో చూడండి ఎంత రౌండ్గా వచ్చేసిందో. ఆ లైన్ కూడా పోయిందటే, రౌండ్ అయితే తిప్పేసింది. లాస్ట్లోనైతే ఆ రౌండు అందులోనే కలిసిపోవడానికి చేత్తో ఆ విధంగా అంటుంది. అంతేనండి.